నరవ: విశాఖ ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజినీరింగ్ అండ్ టెక్నాలజీ కళాశాలలో మంగళవారం దేశంలో గ్రంథాలయాలకు మార్గదర్శకులలో ఒకరైన ఎస్.ఆర్. రంగనాథన్ 133వ జయంతి సందర్భంగా గ్రంథ పాలకుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి engineering principal doctor GV Pradeep Varma, polytechnic principal P Prasad, dean academics doctor D Shantarao, OSD Gayatri Ram ముఖ్య అతిథులుగా హాజరై రంగనాథన్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కళాశాల లైబ్రేరియన్ కారుమూరి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల అధిపతులు, అధ్యాపకులు, సెంట్రల్ లైబ్రరీ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. లైబ్రేరియన్స్ డే సందర్భంగా ప్రతిభ కనపరిచిన అధ్యాపకులు, విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
రండి అలా, రండి, రండి ఒకసారి ఫోటోకేనండి. జగన్ రండి, రమణ, మోహన్ రండి.
పడాలి కదా అందరూ కెమెరా, అందరూ పడతారు.
ఫస్ట్ టైం అంటే లాస్ట్ ఇయరే ఇక్కడ ఈ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత లైబ్రరీ డే ఉంటుందని నాకు తెలీదు. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది బుక్ రైటర్స్ ఉన్నారు. అంటే మన వర్మ సార్ వీళ్ళందరూ, ఆయన దగ్గర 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 600 పుస్తకాలు ఉన్నాయట. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళాలని, ఆయన ఇంటికి వెళ్ళి ఒకసారి బుక్స్ ఏమన్నా చూడాలనిపిస్తుంది. సో ఒకటైతే చెప్పగలనండి, అంటే ఏదో రైటర్ రాశాడు, ఏమని రాశాడంటే, నా జీవితంలో నేను ఎప్పుడు ఏ రోజు కోల్పోలేదు, నేను ప్రతిరోజు ఏదో పుస్తకం చదువుతాను. అంటే that is the importance of book reading. అంటే ప్రపంచంలో అందరికంటే బెస్ట్ స్నేహితుడు ఎవరంటే బుక్ అండి. బెస్ట్ స్నేహితుడు, స్నేహితురాలు, అంటే ఇక్కడ అమ్మాయిలు కూడా ఉన్నారు కాబట్టి. సో అన్నిటికంటే అంటే ఒక లవర్ ఎంత సిన్సియర్గా మనం ప్రేమిస్తామో బుక్ను కూడా మీరు అలా ప్రేమించండి. లవర్ కంటే ఎక్కువ హ్యాపీనెస్ అది ఇస్తుంది. సో మీరందరూ కూడా అంటే మంచి బుక్స్ అవి చదివితే ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ కూడా డెవలప్ అవుతుంది. You will have a wonderful happiness while reading any book. So first of all, my sincere thanks to librarian sir for conducting this day. అంటే అతని గౌరవార్థం మనం ఈరోజు ఆయన గార్లాండ్ చేసి అంతా, అంటే ఒక లైబ్రరీలో ఎలాగ అంటే అలా స్థాపించిన తర్వాత దానికి ఇప్పుడు అంటే బాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చి తర్వాత లైబ్రరీని యూటిలైజ్ చేసుకోవడం, తర్వాత అంటే ఈ బుక్స్ రకరకాలు వచ్చాయి. అయినా సరే మనం ఆయన గౌరవార్థం ఈరోజు ఒక లైబ్రరీ డే జరుపుకోవడం అన్నది I really appreciate. అలాగే రామకృష్ణ గారు కూడా కొన్ని మెజర్స్ తీసుకున్నారంటే, ఎవరైతే లైబ్రరీకి బాగా ఫ్రీక్వెంట్గా వస్తున్నారు, ఎవరైతే ఎక్కువ బుక్లు చదువుతున్నారు, ఎవరైతే రోజు లైబ్రరీ విజిట్ చేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా ఏదో చిన్న, అంటే వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలని చెప్పి అది మంచి నిర్ణయం. Really very good job by our librarian. అదే నేను ఆయన గార్లాండ్ చేయడం అనేది నేను చాలా మనస్ఫూర్తిగా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. Thank you for giving this opportunity, sir.